హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈరోజు క్యారెట్ హల్వా చేస్తాను. క్యారెట్ హల్వా చేస్తాను. ఒక హాఫ్ కిలో క్యారెట్స్ని తీసుకుని నేను ఈ విధంగా తురుముకున్నానండి. ఓకేనా? క్యారెట్ హల్వా చాలా బాగుంటుందండి. భోజనాల్లో సర్వ్ చేస్తారు కదా మనకి, అట్లా అన్నమాట. ఆ ప్రాసెస్లో చేస్తాను. నేను చేసే క్యారెట్ హల్వా ఒకసారి మీరు కూడా చూసేయండి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని నెయ్యి వేసుకుందామండి. 4 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. 4 స్పూన్లు నెయ్యి వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ నేను కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, కిస్మిస్లు, ఎల్లోవి బ్లాక్ ఇవి రెండు ఇవి మొత్తం మనం ఈ నెయ్యిలో ఫస్ట్ వేపుకుందాం అనమాట. వేపుకుని పక్కకు పెట్టుకుందాం. ఓకేనా? ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ అన్ని ఈ విధంగా వేపుకుని పక్కకు పెట్టేసుకుందాం. మనకి నెయ్యి కొంచెం మళ్ళీ వేసుకుందామండి, ఎందుకంటే క్యారెట్ తురుము ఎక్కువ ఉంది కదా, కానీ నేను 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ లోపల మనం ఇంకా క్యారెట్ వేసేసుకోవటం అనమాట. నేను సిమ్లో పెట్టుకునే ఉన్నానండి పొయ్యిని. కొంచెం కలర్ మారి దీంట్లో వాటర్ అనేవి వస్తాయండి. ఆ వాటర్తోనే ఈ క్యారెట్ తురుము అనేది ఉడికిపోతుంది అనమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటానే ఉండాలండి. ఓకేనా? ఇట్లా తిప్పుకుంటా ఉండేటప్పుడు మనకి వాటర్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ లోపల మనం పాలు, ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ తీసుకుని ఇవ్వండి, పాలు తీసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. ఇవి బాగా వేడయ్యి ఈ హాఫ్ లీటర్ పావు లీటర్ వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలండి. ఇట్లా పొంగులు వస్తూనే ఉంటాయి. మనం పొయ్యిని సిమ్లో హైలో పెట్టుకుంటా టోన్ చేసుకుంటా మనం ఇట్లా చేసుకోవాలి. అప్పుడు ఫుల్ క్రీమ్ మిల్క్ కదండి, క్రీమ్ అనేది మనకి తయారవుతుంది అనమాట. ఓకేనండి. ఇదిగోండి, క్యారెట్ని మనం ఈ విధంగా వేసుకోవాలి. నొక్కుతుంటే మాయిశ్చరైజ్ వస్తుంది కదండి, కనపడుతుందా మీకు? ఇట్లా మెత్తగా అయిపోవాలన్నమాట క్యారెట్ అంతా. ఆ విధంగా వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. మధ్య మధ్యలో ఒక 1 స్పూన్ 2 స్పూన్స్ అట్లా నెయ్యి యాడ్ చేసుకుంటా వేపుకోండి, చాలా బాగుండిద్ది అనమాట. పిల్లలు చాలా మంది పిల్లలు క్యారెట్ తినడానికి ఇష్టపడండి. అట్లాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుండిద్దండి. చాలా హెల్దీ ప్లస్ మంచిగా తింటారు పిల్లలు, ఎంజాయ్ చేస్తూ తింటారు అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఇట్లా ఫామ్ అవ్వాలన్నమాట మిల్క్ మీద. ఓకేనా? ఇట్లా పాలు హైలో పెట్టుకుని ఇట్లా తిప్పుతానే ఉండాలి. అప్పుడు మనకి క్రీమ్ అనేది ఫామ్ అవుతుంది. ఈ క్రీమ్ ఫామ్ అయిన తర్వాత నేను కొంచెం 2 స్పూన్లు మిల్క్ పౌడర్ వేస్తానండి. ఎందుకంటే ఇంకా చిక్కబడతాయి కదా, ఆ చిక్కదనం పాలు మనం క్యారెట్ హల్వాలో వేసుకోవాలన్నమాట. ఈ 2 స్పూన్లు పాలు పొడి తీసుకుని ఇప్పుడు పాలల్లో వేసేస్తాను. చూడండి, నేను అమూల్ మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. 2 స్పూన్లు వేసిన తర్వాత ఇట్లా తిప్పుతూ ఉండండి, గడ్డలు కట్టకుండా చూడండి. ఈ వేడి పాలు కదా, ఈ చల్లదనం పౌడర్ కదా, అందుకు కొంచెం గడ్డలు కట్టినట్టు ఉంటుంది, కరిగిపోతుంది. కానీ ఇట్లా తిప్పుకుంటా ఉంటే ఆ చిన్న చిన్న గడ్డలు కూడా కట్టవు. తిప్పుకుంటానే ఉండండి, తిప్పుతూ ఉండండి ఈ విధంగా. ఇదిగోండి, మన క్యారెట్ మొత్తం వేగిపోయింది కదా. నేను ఈ కప్తో పావు కిలో షుగర్ తీసుకుంటున్నానండి. పావు కిలో షుగర్ని వేసుకుందాం. ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ నాకు ఈ ఆల్రెడీ క్యారెట్లోనే చాలా స్వీట్ ఉంటుంది కదండి, ఈ మంద నాకు సరిపోతుంది అనమాట. ఇట్లా వేసి ఒకసారి తిప్పుకుందాం.
ఓకేనా? మనం షుగర్ వేసిన తర్వాత ఇదిగోండి దీంట్లో చెమ్మ అనేది వస్తుంది కదా, షుగర్ సిరప్లో మొత్తం కలిసిపోయింది అనమాట క్యారెట్ షుగర్. ఈ టైంలో మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి పాలతో, ఆ క్రీమ్ వేసేసుకున్నాం, క్రీమ్ పాలు వేసేసుకున్నాం. ఇదిగోండి మనం పాలు పోసేసుకున్నాం అనమాట. ఇట్లా పోస్తా తిప్పుతూ ఉండండి కొంచెం కొంచెం, ఒకేసారి మొత్తం పోయొద్దండి. మొత్తం పోస్తే ఏంటంటే మనకి తొందరగా క్యారెట్ తొందరగా పీల్ అవ్వదు కదండి. అందుకు మనం కొంచెం కొంచెం పాలు పోసుకుంటా దీన్ని తిప్పుకుంటా షుగరు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఈ విధంగా ఇట్లా గంటితో తిప్పుతూనే ఉండాలండి. ఈ టైంలో మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఓకేనా? ఈ రెసిపీ మాకు మా మ్యామ్ నేర్పించారండి, న్యూట్రిషన్ మేడము. చాలా హెల్దీ అని న్యూట్రిషన్ ప్రాక్టికల్స్ ఉన్నప్పుడు నేర్పించారనమాట నేను కాలేజ్ చదివే టైంలో. ఈ టైంలో మీకు కొంచెం షుగర్ కావాలంటే యాడ్ చేసుకోండి, మాకైతే షుగర్ సరిపోయింది. ఓకేనా? షుగర్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళకైతే ఈ షుగర్ సరిపోదండి, కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సిందే. మాకైతే సరిపోయింది. ఇట్లా నెయ్యి అనేది పక్కకు వచ్చేంత వరకు మనం ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలన్నమాట. ఈ టైంలో మనం కొంచెం యాలకుల పొడి వేసుకుందామండి. ఒక 5 యాలక్కాయలు తీసుకుని దంచుకుని వేసాను అనమాట. ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. ఓకేనా? ఇట్లా మనం మన పిల్లల కోసం మనం చక్కగా ఇంట్లోనే చేసుకుని ఇట్లా వండి పెట్టి మీ పిల్లలకి పెట్టండి. తింటూ చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుందని ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఓకేనా? బయట మార్కెట్లో బేకరీస్లో దొరుకుతుంది, కానీ అవి కన్నా మనం ఇంట్లో ఇట్లా చేసి పెట్టుకుంటేనే చాలా బాగుండిద్దండి. ఇదిగో గిన్నె నుంచి సపరేట్ అయిపోతుంది చూసారా మనకి. ఈ ప్రాసెస్లో మనం దించేసుకోవచ్చు అనమాట. ఇట్లా తిప్పుతానే చాలా హెల్దీ అండి. షుగర్ బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్ వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. బెల్లం కన్నా షుగర్ బాగుంటుందండి. ఓకేనా? కొంచెం షుగరు కొంచెం బెల్లం వేయచ్చు. ఈసారి ఆ ప్రాసెస్లో చూపిస్తాను. మనకి గిన్నె నుంచి సపరేట్ అయిపోతుంది కదా, ఈ టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం అనమాట. మనం ముందుగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వేసేస్తాం. నేను ఎక్కడ ఆయిల్ వేసి వేయలేదండి, ఓన్లీ నెయ్యితోనే చేశాను అనమాట. నెయ్యి, పాలు. ఇలా మీ పిల్లలకు కూడా ఒకసారి వండి పెట్టండి. ఇంట్లో వాళ్ళకి ఇలా ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా చిన్న అందరు ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయినప్పుడు కానీ, ఏదన్నా ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టారంటే మన ఇంట్లో వాళ్ళకి తింటూ ఎంజాయ్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదండి, మన క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఓకేనా? మనం బయట ఫుడ్స్ కానీ, నేను ఫుడ్ కలర్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. మంచిగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇవ ఫుడ్ కలర్స్ అనేవి యాడ్ చేయొద్దు, యాడ్ చేస్తే హెల్త్కి మంచిది కదన్నమాట. ఇలా ఒకసారి మీరు కూడా చేసుకుని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.